ఆకర్షణ సిద్ధాంతం అనేది మీ జీవితంలో 100% వర్క్ అవ్వాలి అంటే మీరు ముందు ఇప్పుడు నేను ఏదైతే చెప్తానో ఆ పాయింట్స్ని గుర్తుపెట్టుకొని ఆచరణలో పెట్టండి. ఆ పాయింట్స్ ఏవి అని చెప్పే ముందు బాగా పేరు పొందినటువంటి వ్యక్తులను ఒకసారి తీసుకోండి. మెగాస్టార్ చిరంజీవి గారు. ముందర మెగాస్టార్ ఎందుకు? ఓకే, అది ఏ విధంగా వచ్చింది? చిరంజీవి గారే చెప్పారు కదా, ఒక ప్రొడ్యూసర్ నన్ను ఈ విధంగా నువ్వేమైనా మెగాస్టార్ అనుకుంటున్నావా, ఏమైనా పెద్ద స్టార్ అనుకుంటున్నావా, రా ఇక్కడ అని అన్నప్పుడు అనుకున్నారు కదా, నేను ఏదో విధంగా మెగాస్టార్ అవ్వాలి అని. ఆ మెగాస్టార్ అనే బిరుదు ఎవరిచ్చారు? నేను మెగాస్టార్ అవ్వాలి అని ఆయనకి ఆయనే ముందుగా అవ్వక ముందే బిరుదు ఇచ్చుకున్నారు, అంతే కదా. Mega power star Ram Charan. Okay, mega power star ఎవరిచ్చారు ఈ బిరుదు? వాళ్ళకి సంబంధించిన వాళ్ళే ఇచ్చారు కదా. పోన్లే పక్కన పెట్టండి. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ ఎవరిచ్చారు యంగ్ రెబల్ స్టార్? పెదనాన్న గారు రెబల్ స్టార్ కాబట్టి, ఆ వంశంలో పుట్టినటువంటి చిన్న యాక్టర్ కాబట్టి యంగ్ రెబల్ స్టార్ అయ్యారు. అదే ప్రభాస్ గారు గనక చిరంజీవి గారి ఇంట్లో పుట్టుంటే మెగా పవర్ స్టార్ ప్రభాస్ అయ్యేవాడు, అంతే కదా. అదే కృష్ణంరాజు గారి ఇంట్లో గనక రామ్ చరణ్ గారు పుట్టుంటే యంగ్ రెబల్ స్టార్ రామ్ చరణ్ అయ్యేవాళ్ళు, అంతే కదా. కొంతమంది ఫ్యాన్సే ఇస్తారు కదా, icon star, style star Allu Arjun గారి నుంచి ఐకాన్ స్టార్ ఎలా అయ్యారు? ఎవరిచ్చారు ఆ బిరుదు? పుష్ప సినిమా నుంచి పెట్టుకున్నారు, అంతే. అవును. ఇప్పుడు పోనీ బాగా ఆలోచించండి, ఫిల్మ్ ఇండస్ట్రీ ఉంది. ఫిల్మ్ ఇండస్ట్రీలో కొన్ని అవార్డ్స్ తీసుకోండి. ఏదైనా ఫిల్మ్ ఫెస్టివల్ అవార్డ్స్ అనేవో ఇస్తూ ఉంటారు. ఆస్కార్ అవార్డు ఇస్తారు. ఆస్కార్ అవార్డు ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించిందే కదా. ఇక్కడ మనకైతే సైమా అవార్డ్స్ అని ఉంటాయి. ఇవన్నీ ఎవరికి ఇస్తారు? ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్నటువంటి వాళ్ళకే ఇస్తారు. హాకీ ఆడే వాళ్ళ ప్లేయర్లకి ఇయ్యరు కదా, కబడ్డీ ఆడే వాళ్ళ ప్లేయర్లకి ఇయ్యరు కదా. ఆస్కార్ అవార్డు తీసుకొని వచ్చి కబడ్డీ బాగా ఆడతావు అబ్బా నువ్వు ఆస్కార్ తీసుకో అని అంటారా? అనరు కదా. ఆకర్షణ సిద్ధాంతం మీకు బాగా వర్క్ చేయాలి అంటే ఫస్ట్ మీకు మీరు ఒక బిరుదునిచ్చుకోండి, మీకు మీరు ఒక అవార్డునిచ్చుకోండి. ఏ సంస్థలైనా ఆ సంస్థలు క్రియేట్ చేసి వాళ్ళకి వాళ్ళే అవార్డులు ఇచ్చుకుంటారు. సేమ్ అంతే, మీకంటూ ఒక బిరుదు ఉండాలి, మీకంటూ మీరే అవార్డు ఇచ్చుకోండి, ఎక్కడ తగ్గకండి. మీరు గొప్పోళ్ళు, మీరు ఎవరికి తక్కువ కాదు. మిమ్మల్ని మీరు ఎప్పుడైతే గొప్పగా నమ్ముతారో అప్పుడే ఆకర్షణ సిద్ధాంతం మీకు తల వంచుతుంది. సిద్ధాంతాలన్నీ కూడా మరికొన్ని సత్యాలకి లోబడి ఉంటాయి. ఈ సిద్ధాంతం కూడా మీకు అనుకూలంగా ఉండాలి అంటే కొన్ని సత్యాలని మీరు ఫాలో అవ్వాలి.
గొప్ప వాళ్ళకే బిరుదులు ఉంటాయి, సామాన్యమైన వాళ్ళకి బిరుదులు ఉండవు. ఎవరో మీకు బిరుదు ఇయ్యాల్సిన అవసరం లేదు, ఎవరో మీ టాలెంట్ని గుర్తించాల్సిన అవసరం లేదు. మీ టాలెంట్ ఏంటో మీకే తెలుసు, మీ గొప్పతనం ఏంటో మీకే తెలుసు, మీ బలాలేంటో మీకే తెలుసు, మీ స్టామినా ఎంతో మీకే తెలుసు. మీకు మీరే అవార్డు ఇచ్చుకోండి, మీకు మీరే బిరుదు ఇచ్చుకోండి. దాని తరువాత చూడండి, లైఫ్ మొత్తం చాలా హ్యాపీగా ఉంటుంది. ఇప్పటికిప్పుడు అవార్డు ఇచ్చుకోండి, ఇప్పటికిప్పుడు బిరుదు కోసం సెర్చ్ చేసుకోండి. మీ టాలెంట్కి తగ్గ బిరుదు ఏదుందో దాన్ని మీ పేరు ముందు పెట్టుకోండి. ఎవరో ఇవ్వాలని కాచుకొని కూర్చోకండి. ఆ బిరుదు పెట్టుకొని ఆ బిరుదుతో పాటు నా పేరు ఇది అని ఎవరికైనా చెప్పండి కావాలంటే, వాళ్ళు ఆ బిరుదుతోనే పిలిచమని చెప్పండి కావాలంటే. అంతేకాని బిరుదు లేకుండా ఎవరో నన్ను పొగడాలి, ఎవరో నాకు అవార్డు ఇవ్వాలి, వాడు మెచ్చుకోవాలి, నేను అందుకోసమే బ్రతుకుతాను, నా కోసం బ్రతకను, వాళ్ళందరూ నన్ను పొగుడుతూ ఉంటే చాలు, ఇవి కానే కాదు. ఇలా ఉంటే ఆకర్షణ సిద్ధాంతం వర్క్ చేయదు. ఆకర్షణ సిద్ధాంతం మీకు 100% వర్క్ చెయ్యాలంటే మీకు మీరే గొప్పవాళ్ళు, అహంకారం కాదు. ప్రేమ తత్వాన్ని వ్యక్తపరచండి. మీపై మీ ప్రేమని మీరే కురిపించుకోండి. మీకు మీరే అవార్డులు ఇచ్చుకోండి, మీకు మీరే బిరుదులు ఇచ్చుకోండి, మీ వెన్ను మీరే తట్టుకోండి. ఏదైనా సాధించినప్పుడు మిమ్మల్ని మీరే అభినందించుకోండి, మిమ్మల్ని మీరే పొగుడుకోండి, మిమ్మల్ని మీరే ఇష్టపడండి, మీకోసమే మీరు బ్రతకండి. అప్పుడు మాత్రమే ఆకర్షణ సిద్ధాంతం 100కి 100% వర్క్ చేస్తుంది. మీరు కోరుకున్న ప్రతి కోరికని నెరవేరుస్తుంది. దాని వెనకాల బ్యాక్గ్రౌండ్లో ఒక దివ్య చైతన్య శక్తి మీకోసం ఎప్పుడూ పనిచేస్తూనే ఉంటుంది. దాన్ని పని చేయనీయండి. దానికి మీరు ఇవ్వాల్సింది గొప్ప స్థాయిలో వెళ్ళాలి, గొప్ప స్థాయిలో ఉన్నాను, నాకంటూ ఒక అర్హత ఉంది, నాకంటూ కెపాసిటీ ఉంది, నేను గెలవగలను, నేను సాధించగలను అని మిమ్మల్ని మీరు ముందుగా గుడ్డిగా నమ్మండి. ఇప్పటికి ఇప్పుడే ఇచ్చుకోండి మీకంటూ ఒక అవార్డు. ఇప్పటికి ఇప్పుడే మీ పేరు ముందర మీకంటూ ఒక బిరుదుని యాడ్ చేసుకోండి.